హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నిన్న మా రాఖీ సెలబ్రేషన్స్ జరిగాయండి మా ఇంట్లో. ఇంకా మా పాప మా హస్బెండ్కి మా బాబుకి రాఖీ కడుతుందండి. ఇది థర్డ్ టైం అండి ఇలా కట్టడము. కాకపోతే పాపం పాపకి ఇంకా ముడి అనేది వెయ్య రావట్లేదు, కానీ ఇంకా ట్రై చేసింది, వేయ రావట్లేదు. వీడియో చాలా లెంత్ అయిపోయిందండి, అందుకే ఇంకా స్పీడ్ పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ వాయిస్ కట్ చేశాను. ఇక్కడ ఇంకా బొట్టు పెట్టేస్తుంది పాప, ఇంకా రాఖీ కట్టేస్తుందండి. బొట్టు పెట్టేటప్పుడు ఏమైందంటే బాబుకి చాలా పెట్టేసింది. ఇంకా బాబు నేను కడుక్కొచ్చుకుంటా, ఇంత నాకు వద్దు అనేసి అంటున్నాడు. ఇంకా పాప అయితే కట్టేస్తుందండి. చాలా బాగుంటుంది కదా ఇలా ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఇలా రాఖీ కట్టడానికి చాలా బాగుంటుంది. మాకైతే బ్రదర్స్ అయితే లేరండి, ఓన్లీ మేము సిస్టర్సే. కాకపోతే ఇంకా పిన్ని వాళ్ళ బాబు ఉన్నాడు. ప్రతి ఇయర్ ఇంకా ఇక్కడే ఉంటామండి. ఇంకా ఇంటికి వెళ్ళాము, ఇక్కడే ఉండి సెలబ్రేషన్ చేసుకుంటాము. పాపం అదే ఇంకా ముడి వేయ రావట్లేదండి పాపకి, ఇంకా మా హస్బెండే ముడి వేసుకుంటున్నాడు. అలాగే బాబుకి వేయ రావట్లేదు, పాపకి వేయ రావట్లేదు, ఇంకా బాబుకి కూడా ఇక నేను వేస్తున్నాను. ఇలా సింపుల్గా జరిగాయండి రాఖీ సెలబ్రేషన్స్. ప్రతి ఇయర్ ఏమవుతుందంటే, ఇంకా అంతకుముందు కూడా యూట్యూబ్ ఛానల్ ఉండేది, కాకపోతే ఇంకా నేను వీడియో అప్లోడ్ చేయకపోయేది. ఇంకా మొబైల్లో ఉన్నప్పుడు ఇంకా స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయండి. ఇప్పుడు యూట్యూబ్ ఉండడం వల్ల ఇట్లా యూట్యూబ్లో పెట్టుకుంటే ఇంకా మెమొరీస్ లాగా ఉండిపోతాయి కదండి. అందుకే ఇంకా ఇలా యూట్యూబ్లో పెట్టేస్తున్నాను వీడియోస్. ఇంకా ఇప్పుడు పాప కట్టేసింది కదా, ఇంకా స్వీట్ పెట్టేస్తుంది వాళ్ళ నాన్నకి వాళ్ళ అన్నయ్యకి. ఇలా సింపుల్గా జరిగాయండి. హారతి ఇస్తుంది. అంతకుముందు అయితే ఇలా హారతి ఇచ్చే వాళ్ళు లేరంటే ఇంకొకరిని చూసి ఒకరు కదా హారతి ఇస్తున్నారు. ఇంకా పాప కూడా హారతి ఇస్తుంది. అంతే అండి. మీకు ఎలా జరిగాయి అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి రాఖీ ఫెస్టివల్ అనేది. ఇక్కడ మా బాబు పాపకి అలా చెల్లెకి మనీ ఇస్తున్నాడండి. ప్రతి ఇయర్ అలా నాన్న ఇస్తాడు కదా, ఇంకా బాబు ఇచ్చేస్తాడు. ప్రతి ఇయర్ అలానే ఇస్తారండి. ఇంకా పాపకి ఇంకా సపరేట్ పెట్టేస్తాను నేను. ఇంకా ఏం కావాలి అని అంటే బొమ్మలు అడుగుతుందండి. ఎప్పటికీ బొమ్మలే అంటది. కానీ ఇంకా డ్రెస్ అయినా ఇంకా ఏదైనా కొనాలి. ఇక్కడ మళ్ళీ అన్నయ్య మనీ ఇచ్చి ఇంకా కాళ్ళు మొక్కుతున్నాడండి. మొక్కు అని ఒకసారి అన్నందుకు ఇక మొక్కుతూనే ఉన్నాడు. ఇక్కడ మా వారు కూడా మొక్కుతున్నారండి. ఇలా సింపుల్గా జరిగాయండి మా రాఖీ సెలబ్రేషన్స్. మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి.